జిల్లా బండి ఆత్మకూరు మండల హెడ్ క్వార్టర్లోనే బండి ఆత్మకూరు అటు ఇటు హైవే రూటుకు గ్రామం ఒకవైపు ఉంటే చాలా మంది ఈ బ్రిడ్జి పైన రోజుకు వేలాది మంది బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని నడుస్తున్నారు. అంటే ఇక్కడ రక్షణ గోడలు నిర్మించమని గతంలో మేము స్పందనలో కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ అర్జీల రూపంగా పరిష్కరించలేని ఒక ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, గతంలో పికాప్ ఆనకట్ట దగ్గర కూడా మేము గత కలెక్టర్ అయిన మంజీర్ జిలాన్ సార్ గారికి స్పష్టంగా వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయ్యా, మా ప్రాణాలు ఏటిల్లో నీళ్ళలో కలిసిపోవాలన్నా అని అడగడం జరిగింది. ఎందుకంటే అక్కడ మీ అధికారులు నిర్లక్ష్యం వీడి అక్కడ ఇక్కడ సైడుకు వంతెనను నిర్మిస్తే మా ప్రతి బిడ్డ ప్రతి ఒక్కళ్ళు బాగుపడతారు. ఆ భయభ్రాంతులకు గురి కాకుండా నడుస్తారు. వేలాది మంది ఇదే హైవే రూటుకు ఎక్కాలంటే ఈ ఊరి జనాభా దాదాపు 10,000 పైనే ఉన్నది. ఈ ఊరికి అనుసంధానమైన ఈ మండలము గ్రామాలు కూడా 20 గ్రామాలు ఇక్కడికి వస్తున్నాయి నిరంతరము. నిరంతర ప్రక్రియ ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీసు, ఇక్కడ sub register office, model school, ZPHS school, ఇంకా ఎంఈఓ ఆఫీసు, అధికారులు ప్రతి ఒక్కరూ దీనిపైన నడచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. కానీ బిక్కు బిక్కుమంటూ ఎన్నో భయభ్రాంతులకు గురవుతున్నారు. వృద్ధులు, వితంతులు, వికలాంగులు, సమాజం వైపు మొత్తం నడుస్తుంది. చిన్న పిల్లలు కూడా, బీసీ హాస్టల్ పిల్లలు కూడా జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి వెళ్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఉన్నత అధికారుల దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోయినా పరిష్కరించలేదంటే ఇంత సిగ్గుచేటు ఈ మండల అధికారులు ఉన్నారంటే వీళ్ళను వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే సస్పెండ్ చేయాలని ఎమ్మార్పీఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, అధికారుల నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణము బలిగొన్నది. బలిగొన్నప్పుడు ఆ ప్రాణ ఖరీదు ఈ అధికారులు కట్టిస్తారు, తెచ్చి ఇవ్వగలరా? తెచ్చి ఇవ్వలేరు. ఊకే కంటి తుడుపు చర్యలు మాత్రమే, కన్నీరు మాత్రమే కార్చి మీరు వెళుతున్నారు తప్ప మా ప్రజలపై నడుస్తున్న ఈ వంతెనపై సైడుకు ఇరువైపులా మేము ఏమంటున్నాం అంటే 4 అడుగులో 5 అడుగులో గ్రిల్లేసి ఒక జాలరో లేకపోతే ఒక మామూలుగా ఒక వెల్డింగ్ పెట్టి కంచె రూపంలో వేస్తే ఈ ప్రజలు, ఈ వచ్చిపోయేవారు కూడా ఎక్కడ భయపడకుండా ఈ బ్రిడ్జి పైన ఉంటారు. ఎంతోమంది ఈ బ్రిడ్జి పైన కూడా లైట్లు లేవు, మబ్బుకు వెళ్తున్నారు, ఎక్కడ ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకొని వస్తున్నారు. ఎందుకంటే ఈ బండి ఆత్మకూరు మండల హెడ్ క్వార్టర్ అయినా ఈ బ్రిడ్జిలో మేము ఎక్కడ నీటిలో గల్లంతే చనిపోతామని భయం భ్రాంతులకు గురవుతున్న ఈ ప్రజలు. కాబట్టి మనమందరము ఒకటి మనమందరం గమనించాల్సింది, ఇది మా కోసం కాదు, ఇది ప్రజల కోసం. ఇది ప్రజా సమస్యల పరిష్కారము చేయాల్సిన అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది ఇంత నిర్లక్ష్యానికి గురవుతున్నది. ఎందుకంటే ఈ అధికారులు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్నిసార్లు అయ్యా దీన్ని నిర్మించండి, ఇక్కడ నుంచి మొదలుకుంటే మన మండలం హెడ్ క్వార్టర్ నుంచి మొదలుకుంటే బోధనము, సంతజూటూరు పికప్ ఆనకట్ట కాడ కూడా కంచె వేయాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఉన్నది. మళ్ళీ బండి ఆత్మకూరు, కాకనూరు ఇట్లా అన్ని బ్రిడ్జిల మీద నిర్మాణం చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉన్నదంటే ఈ మండల అధికారులకు ఉన్నది. దానికి ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా మీరు భద్రతా భావం, మాకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈ మండల అధికారుల పైన ఉన్నది. కానీ ఈ మండల అధికారులు ఎవరు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? వాళ్ళ ప్రాణాలు ముఖ్యం కానీ మా ప్రాణాలు ముఖ్యం కాదు. మా ప్రజల ప్రాణాలు, మా మండల పరిధిలో ఉన్న ప్రాణాలు ముఖ్యం కాదు. అయ్యా మేము ఎప్పుడో ఒకసారి వచ్చిపోతాము, మేము పట్టించుకోమనే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ అధికారులపై జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోకుండా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న ఈ మండల అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండే కాదు, వారికి ఈ నిన్న చనిపోయిన వ్యక్తి ప్రాణానికి అధికారులే బాధ్యత వహించాలి. అధికారులు ఎందుకు బాధ్యత వహించాలంటే, గతంలో నిన్నాక మొన్ననే మన ముర్తుజావలి మృతదేహము కొట్టుకొని పోయి ఎక్కడో వెతుకులాట పోలీసులు చాలా ఇబ్బందులు పడి చాలా కష్ట కష్టాల మీద వాళ్ళ పనులు ఇడిసబెట్టి, వాళ్ళ డ్యూటీ పనులు ఇక్కడ మండల పరిధిలో ఉండాల్సిన పనులు ఇడిసబెట్టి ఎక్కడెక్కడనో ఉయ్యాలవాడ దగ్గరికి పోయి వాళ్ళు ఎత్తుకులాడి మన బిడ్డ ప్రాణాలను తీసుకొచ్చారు, చనిపోయిన బిడ్డను. కానీ ఇప్పటికీ నిన్న అదే చనిపోయిన వ్యక్తి చనిపోయినప్పుడు వెంటనే వీళ్ళు గ్రిల్లో ఏదో ఒకటి ఏర్పాటు చేసి ఒక కంచెను ఏర్పాటు చేసి మా ఈ ప్రాణము నిన్న చనిపోకపోవు, ఎందుకంటే ఆయన రమణారెడ్డి. కాబట్టి ఇప్పటికైనా అధికారులారా వెంటనే మీరు నిర్లక్ష్యాన్ని విడనాడి వెంటనే ఈ రోజు నుంచే ఈ పనులు మొదలు పెట్టాలి. లేకపోతే భారీ ఎత్తున రేపు రోడ్డు మీద రాస్తారోకు చేయబోతాం. ఎందుకంటే మీ మీరు ముద్దు నిద్ర నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించొద్దండి అధికారులారా. ఎందుకంటే మీరు నిమ్మకు నీరెత్తి ఇంతమంది ప్రాణాలను బలిగొనాల్సింది మా బిడ్డలు అయిపోతున్నారు చాలా మంది మా మండల పరిధిలోని బిడ్డలు. కాబట్టి మీరు వెంటనే జాగ్రత్త వహించి ఇప్పటికైనా రెండు సైడ్ల వాళ్ళకే కాదు, బోధనము, సంతజూటూరు పికాప్ ఆనకట్ట, పరమటూరు బ్రిడ్జి అట్లా వచ్చేసి.